ఈ రోజు కొనబడి బాబు అని ఓకే జాన్ బాబు పాపం ఉన్నాడో లేడు కానీ జాన్ బాబు అని సెట్ అస్టెంట్ ఐదు రాము మేము షూటింగ్ జరుగుతున్నప్పుడు రాము గారి ఎవరన్నా వెళ్తుంటే ఆయన అనక మేము కూడా ఇలా కాలంలో వేసుకుని వెళ్తా ఉండేవాళ్ళు అమ్మాయి శివ వింత శివాస్ అమ్మాయి ఒక్కొక్కడో ఇలా ఎత్తుకొని ఒక సినిమా అయిందో లేదు ఇట్లా కూడా అందోళ్ళు ఉన్నారు ఒక సినిమా అయిపోయింది సినిమాకే ఎంత ఇదా అని అంటే సహజంగా అనుకుంటారు కదా ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన వెనక వెళ్తూ ఉండేవాళ్ళం అంటే ఎందుకు వస్తున్నారు మీరు అనేవాడు కాదు ఎలా పోతా ఉండేవాళ్ళం అంతే ఒక షూటింగ్ తక్కువగా కానీ అలా అంటే శివా బ్యాచ్ అనేవాడు మమ్మల్ని శివా బ్యాచ్ జేడీ కానీ కానీ అసలు అది అది చెప్తే ఎప్పుడు కూడా ఆనందం చూడ ఎలా వస్తుందంటే అంటే కలవండిసే అది ఇది ఒక మొత్తం వెలుగుతా అదే అసలు అదే అది వేరే క్రికెట్ మధ్య బ్రేక్ టైంలో క్రికెట్ ఆడేవాళ్ళం చక్కటి ఫుడ్డు జనాల్ని కానీ అది కానీ అసలు అది ఇది లేదండి అలా అలాంటిది ఇప్పుడు కష్టం ఉంటుంది తర్వాత తరువాత జేడీ చక్రవర్తి స్థాయి చాలా పీక్స్కి వెళ్ళిపోయినా అయితే జేడి చక్రవర్తితో మీకు మాత్రం చాలా పర్సనల్గా కొన్ని అనుభవాలు ఉన్నాయి ఇప్పుడు దాకా ఎవరికి చెప్పలేదు అని తెలిసింది ఏంటంటే జేడీ సిద్ధ జేడి తర్వాత నేటి సిద్ధ నేటి సిద్ధార్థ కదా ఆ నేటి సిద్ధార్థ చేస్తున్నాడు మేమంతా ఒకే హోటల్లో ఉన్నాం చెన్నైలో నేను ఏదో షూటింగ్కి వెళ్ళిన వాడు నేటి సిద్ధార్థ దేనికి వచ్చాడు అందరం ప్యాక్ ఆడుతున్నాం ఓకే ఎవరెవరు మా బ్యాచ్ ఏదో నా దగ్గర డబ్బులు లేవు అరే ఎప్పుడున్నాడు పక్కనంటే జేడీ ఉన్నాడు వెళ్ళా ఇద్దరా జేడీ ఒక ఐదు వందలు కావాలి ఐదు వందలు అంటే చాలా ఎక్కువ ఎక్కువ కదా ఎక్కువ నేను ఇవ్వను రా అన్నాడు రే ఫస్ట్ మేకప్ వేసిందా నేను రా నీకు చెప్పిందా నేను రా నువ్వు బాగుంటావు అని చెప్పింది నేను రా ఐదు వందలు ఇవ్వటానికి ఏమైందిరా ఏదో ఇవ్వరా ఆడెంత పిచ్చినస్తాడు అంటే ఇప్పటికీ పిశ్నచ్చాడు ఆడు జేడి డబ్బులు తీయడు అవసరం అనుకుంటే తీస్తాడు ఆ తీడు నేనేమని రా చెప్తే మట్టుకు ఇవ్వాలా లేదురా ఇవ్వరా మళ్ళీ నేను బొట్టు పెడితే అందరు పైకి వచ్చినా లేరా నువ్వు ఉన్నవ్వ మొత్తానికి ఐదు వందలు తీసుకున్నా ఇప్పుడు వరకు ఆడ ఐదు వందలు ఇవనే ఇవ్వలేదు నాకు అప్పుడప్పుడు చూసినప్పుడల్లా వల్ల గుర్తొస్తుంది జేడి గారికి ఐదు వందలు ఇవ్వాలి మనం అడుగుతుంటాడు మర్చిపోయాడు ఇప్పుడు చూస్తే అడుగుతాడేమే అది నా పర్సనల్ అంటే చెప్పలేం కానీ ఆ సిచ్యువేషన్ ఏంటంటే ఐదు వందల గురించి వాడిని బతికాలం ఆయన బ్లాక్మెయిల్ చేయటం నేను మేకప్ చేసాను బొట్టు పెట్టాను నువ్వు కానీ నాకు ఇవ్వలేదు అనుకో మళ్ళీ బొట్టు చొడిపేస్తాను అంటే అట్లా బ్లాక్ ఇప్పుడు ఇవన్నీ మెమరీస్ ఆ మెమరీస్ ఇవన్నీ అంతే తప్ప ఏడిపించేవాడిని అందరినే ఉత్తేజని ఏడిపించేవాడిని వన్స్ ఇవ్వండి అయితే మాకు అప్పుడు ఏంటంటే ఒక లిస్ట్ ఉండేది ఏమేమి కావాలి ఏంటి అనేది అసలుండ లిస్ట్ ఇవ్వాలి ఒకరోజు సడన్గా బ్లడ్ కావాలి బ్లడ్ రాయల వంశీ వా నేను తేలేదు తేవాలి కదా నువ్వు రాయలేదు నేను తేలేదు అంటే ఇట్లాంటి మెమరీస్ సో శివ తరువాత నాగార్జున గారితో ఇంకా మీ ట్రావెలింగ్ అక్కడి నుంచి నా ట్రావెలింగ్ అక్కడి నుంచి కాదు అంటే నిన్నే పెళ్ళ నుంచి ఇంకా ఫుల్ ప్రజెక్ట్ కదా సో ఈ ప్రయాణంలో ఎక్కడ మీ ఇద్దరు బాగా బాండింగ్ ఏర్పడింది మీ ఇద్దరికి ఏ ఇన్సిడెంట్ కానీ ఏ మూవీ అప్పుడు కానీ ఇక అంటే చంద్ర చంద్ర అంటే నాగార్జున అనే ఒక పేరు పడిపోయిన ఆ మూమెంట్ ఏంటి అంటే అన్నమయ్య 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 చేసేటప్పుడు నిన్నే పెళ్ళాడుతో పర్సనల్గా చేశాను తర్వాత కేటీ కుంజమోహన్ గారి సినిమాకి పర్సనల్గా రమ్మన్నాడు రక్షకుడా రాక్షకుడు రక్షకుడు రక్షకుడికి వెళ్ళాను కానీ ఆయనతో చెప్పేశాను సార్ నేను పర్సనల్గా చేయలేనండి నాకు ఎందుకంటే పర్సనల్ మేకప్ వేసి ఒక దగ్గర కూర్చుంటాం కాదు నాకు ఎటంటే అటు తిరగటం చేయటం లే అంటే మనకు సంబంధం లేని ఆటల్లో కూడా దూరిపోవటం ఆటితో తిట్లు తినటం నేను తిట్టడం ఇది ఒక ఇదిగా ఉండేది నాకు సంబంధం లేదు అనుకుంటే ఎవరైనా అలపడితే తక్కువ చేయటం డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి సైషన్ సార్ తినేదనేవాడి డైరెక్టర్ ఉంది అది చూసేవాడు ఇలాంటివి చేస్తూ ఉండేవాడు కదా నాకు కట్టేసినట్టు అయిపోయింది నాగార్జున గారు పర్సనల్గా అప్పుడు ఆయన అది కాదు అన్నమయ్య సినిమా వచ్చేసి అన్నాడు నుంచి అన్నమయ్య సినిమాకి ఫుల్ ప్రజ చేసాడు ఫుల్గా చేయటం వల్ల ఏమైపోయిందంటే ఇంకా ఒకరికొకరు బాండింగ్ పెరిగిపోయింది ఆయన క్యారెక్టర్ కానీ నన్ను పిలవటం కానీ చేయటం కానీ శివ తర్వాత ఏంటి ఆయన రేంజ్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఐదు ఆరు వందల మంది పబ్లిక్ వచ్చేసేవాడు అంతే కదా బాగా క్రేజ్ పెరిగిపోయినప్పటికీ అక్కడి నుంచి వాళ్ళని తప్పించటం అట్లా ఒక నాకు ఏదో తెలియని ఒక ఆప్య ఒక మనిషి అయిపోయాడు నాలోనే అబద్ధం ఆడేవాడిని కాదు తలెత్తి మాట్లాడేవాడిని కాదు ఏమనుకునేవాడు కాదు నవ్వుతూ ఉండేవాడు ఇవన్నీ నాకు బాగా నచ్చింది అంటే మనం పని చేయగలం నీ దగ్గర అక్కడి నుంచి అన్నమాయి దగ్గర నుంచి బాండింగ్ పెరిగిపోయింది ఆయనకి ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్ళటం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళేవాడు చంద్ర చంద్ర అంటాం షూటింగ్ సార్ ఆ బాండింగ్ అంటే అది దాన్ని ఎట్లా చెప్పాలో తెలీదు అన్న అనాలా తమ్ముడు అనాలా లేకపోతే నాకు కావాల్సిన మనిషి అనాలా నన్ను అలాగే చూసేవాడు ఆయన నేను అలాగే చూసుకునేవాడికి కూడా ఏంటంటే పోదు పొడికి కూడా అది అది అలా అయిపోయింది అందుకనే నేను మానేసినప్పుడు వేరే వాళ్ళ మీద ఉంది మళ్ళీ మేకప్ వేయలేదు వేరే వాళ్ళకి వెళ్ళేది చెప్పుదా మీరు ఆయన దగ్గర మానే దేనికి రాము మన సాయిబాబా సినిమా చేసిందని చెప్పాను సార్ ఇంకా నేను రిటర్న్ తీసుకుంటాను సార్ ఆలోచించుకోరా చాలా అంతే చాలామంది ఆర్టిస్టులు పిలిచారు అన్ని మేకప్ వేసేదంటే ఆయనది మానేటి అంతే కదా ఇట్స్ ఫ్యాక్ట్ కదా ఆయన దగ్గర నుంచి మానేజ్ మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి మేకప్ చేయాల్సిన అవసరం నాకేమో ఒకటి మట్టి గ్యారంటీ చెప్తాను ఇండస్ట్రీలో అలాంటి హీరో దొరకడం మేకప్ మ్యాన్కి చాలా అదృష్టం ఉండాలి మేకప్ మ్యాన్కి వేరే వాళ్ళకు వేరే వాళ్ళు కాదు నా నా లాంటి థింగి రోడ్డు మామూలు తింగిరండి కాదు నేను ఎవరినంటే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు పెట్టడం గొడవలు కూడా పెట్టుకునే గొడవలు పెద్ద పెద్ద గొడవలు పెట్టుకున్నాడు అయినా నన్ను ఆయన భరించడం అనేది ఇంకా గ్రేట్ అసలు అసలు నన్ను ఎప్పుడో తీసి పైకి పంపాలి నా నా దేనికి తఫేసే రారాకూడదు అయితే ఒక్కడ కూడా ఆ చుట్టుపక్కల నాగార్జున గారు వస్తుంటే జనం షూటింగ్కి వస్తున్నాడు ఒక్కడిని కూడా దగ్గర ఇచ్చేవాడు కదా అట్లా చూస్తే వెళ్ళిపోయేవాడు అలాగే ఉండడు అట్లా మండిగా ఉండేవాడిని న్యాయం చేయటం అది సార్ శివా విషయానికి వస్తే ఇంకో వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి ఎస్ గోపాల్ రెడ్డి గారు అప్పటికి ఎస్ గోపాల్ రెడ్డి గారి మీద ఒక పేరు ఉండేది సినిమా స్టార్టింగ్కి వస్తే ఎండింగ్కి ఉండేవారు కాదు అంటే ఆయన చాలా బిజీ ఏ రోజు ఏ సెట్లో ఉంటారో తెలియదు ఆయన్ని చాలామంది వద్దు అన్న ఆర్జీవి ఆయనే కావాలని పట్టుబట్టి పెట్టుకున్నారు అక్కడ నిజమేనా అంత మంచి అంటే మంచి కెమెరా ఇప్పుడు ఆయన బాగా బిజీ ఫస్ట్ షెడ్యూల్ వరకు చేసుకొని సెకండ్ షెడ్యూల్ వచ్చినప్పటికీ ఆయన దగ్గర పని చేసేవాళ్ళని పెట్టి వెళ్ళిపోవటం ఇవన్నీ చేస్తూ ఉండే గోపాల్ రెడ్డి గారు ఫస్ట్ అరే ఈ సినిమా ఇవన్నీ చూస్తా ఉంటే ఈ సినిమా ఎలా తీయాలో అర్థం కావట్లేదురా అన్నాడు రెడ్డి గారు నాతో ఆయన ఈ క్రెయిన్ ఏంటో ఈ ఏంటో ఈ తిప్పటాలు ఏంటో ఈ ఏంటో నాకేం అర్థం కావట్లేదురా అన్నాడు ఆయన రెండు ఫస్ట్ అదేంటంటే అట్లా అంటున్నారు ఏంటంటే ఏమరా ఈ ట్రాలీ అంటాడు కాసేపు ట్రాక్ అంటాడు కాసేపు సార్ టైట్ క్లోజ్ అంటాడు అంటే వాళ్ళంతా పాత పద్ధతిగా ఏంటి వచ్చావా ట్రాక్ ట్రాలీ చేసావా వెళ్ళిపోయావా ఒక దగ్గర ఆగావా అట్ నీ తీసుకున్నావా ఈ సజెషన్ తీసుకున్నావా డైలాగ్ చెప్పావా రెండు కోజులు తీసుకున్నావా సీన్ అయిపోయింది ఇది అట్లా కాదు కదా నాకు గోపాల్ ఆ రెండు కళ్ళు కనపడాలి గోపాల్ నాకు అలాగే రాము పట్ట అంటే ప్రతిదీ డిటెయిల్డ్ ఆయన ఆయన మనసులో ఏమనుకుంటే ప్రతిదీ డీటెయిల్డ్గా చేసేవాడు ఫస్ట్ గోపాల్ నమ్మకం లేదు గోపాల్ రెడ్డికి ఈ యాంగిల్స్ ఏంటి ఇది అంటాడు కింద పడుకుంటాడు చెరుకు రసం బండి తగ్గి వెళ్తాడు చెరుకు రోసం బండిలోంచి రమ్మంటాడు కింద కాళ్ళు పరిగెత్తడం ఏంటి బూట్లు ఏంటి అప్పుడు చేయలేదు కానీ ఎవరో గ్రౌండ్లో కెమెరా పెట్టుకుంటే వాళ్ళందరూ పాస్ అవటం ట్రైన్ చేస్తే షాడో అట్లా వెళ్తాం ఇంట్రెస్టింగ్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాళ్ళన్నీ డబ్బా డబ్బా వచ్చిన తర్వాత అట్లా చూస్తే ఒక గోడ మీద షాడోస్ పరిగెత్తా ఉంది సిగరెట్ తాగుతుంటే ఆ పేఖ క్లోజ్ క్లోజ్ అదే అట్లా తర్వాత ఏం చేశాడంటే ఆ సినిమా మొత్తం ఫుల్ సినిమా పనిచేసాడు ఆయన తర్వాత ఆయనకే తెలియకోకుండా సినిమా అంతా ఆయన ఫీలింగ్ ఏంటి సార్ ఫీలింగ్ ఏముంది అన్నాడు అంతేలా ఎడిటింగ్ అయ్యేదాకా తెలియదు సినిమా సినిమా అయిపోయిన తర్వాత మామూలుగా అయిపోయింది వెళ్ళిపోతాం అంత అయిపోయింది ఎడిట్ చేసిన తర్వాత అసలు దాని వ్యాల్యూ కథ ఎడిట్ చేసిన తర్వాత కూడా కొంతమంది తెలిసిన నా మాత్రం అంటం ఏంటంటే అంత ముక్కలు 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 ముక్కలుగా ఉందరా బాబు అని షార్ట్స్ ఎక్కువ ఉంటాయి ముక్కలు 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 అంటే సరే ఏం మొక్కలు ఆ తర్వాత ఆరా ఎప్పుడైతే ఆర్ఆర్ పడిందో కొద్ది ప్రాణం వచ్చింది ఆ పరిగెత్తినప్పుడు షార్ట్స్ దానికి ఒక వాడి చేతిలో గన్ తీసుకుంటే గన్కు ఒక సౌండ్ చైన్కి ఒక సౌండ్ ఇక్కడి నుంచి పెడుతుంటే ఒక సౌండ్ టీ కప్పు తీసుకుంటే టీ కప్పు తీసేది ఒక సౌండ్ అంటే అప్పుడు ఫైట్ అంటే ఏముంది ఒక సూట్ కేస్ తీసుకొని కొట్టడమే కాదు అవును సౌండ్ అవన్నీ ఒరిజినల్ గా ట్రా ట్రాక్స్ అన్నీ మేము కొన్ని కొన్ని శివాకి రైల్వే ట్రాక్స్ ఉన్న సౌండ్ ఉంటే నాగరా పెట్టుకొని ఆ ట్రైన్ ట్రాక్ సౌండ్ తీసేవాళ్ళం సినిమా మొత్తానికి ఆ సౌండ్స్ తీసుకున్నారంట ఆయన సౌండింగ్ తీసుకునేవాళ్ళం ఇరవై రాజా గారి దగ్గరికి ట్రాక్ కోసం వెళ్ళేటప్పటికి సౌండ్ అన్నీ రెడీగా ఉన్నాయి నేను ఉండేవాడిని ప్రతిదీ ఆరం సౌండ్ కానీ కార్ సౌండ్ కానీ ఆ సౌండ్ ఆ రైల్వే ట్రాక్ సీన్ ఉంది కదా సీన్ ఉన్నప్పుడు వెనక ట్రైన్ వచ్చేదానికి టైం గేటు టైం పడుతుంది అని చెప్తే సైలెన్స్ రాని సైలెన్స్ పక్కన సౌండ్ తీసుకున్నవాడు అమ్మగారి కిడ్నాప్ సీన్ ఆ సైలెన్స్లో నుంచి పోవాలి సార్ దాన్ని కూడా రికార్డ్ చేసేవాళ్ళు అయ్యా అంటే ఎక్కడ వాడతాడు ఏంటనే సంగతి కాదు ఏదైనా సరే గేర్ వేసేది డీటెయిల్డ్గా ఉంటారు సినిమా శివ ఇంకా ఇప్పుడైతే ఇంకా అదిరిపోద్ది ఇప్పుడు ఎందుకంటే ట్రాక్సింగ్ చేసేటప్పటికి రేపు పద్నాలుగో తరగతి అసలు మామూలు పచ్చగా ఉంటుంది మామూలు బేస్పచ్చంగా ఉంటారు సినిమా నేను కూడా చూడాలి ఇప్పుడు అది అప్పటికి ఇంకేం చేసి వెళ్తున్నారా మీరు తప్పు ఎలా టీవీ టీవీ ఎవరు చెప్పలేదు కానీ